ఈనాటి మంత్రము బుద్ధి. బుద్ధి మనం ఏ కార్యక్రమం చేయాలన్నా మనం ముఖ్యంగా కావాల్సింది బుద్ధి. ఈ బుద్ధికి ఆ మహాలక్ష్మీదేవి బుద్ధికి స్వరూపురాలు. మనం విఘ్నేశ్వరుడికి మహాలక్ష్మి దేవి సిద్ధి బుద్ధి అనేటటువంటి తన రూపాలని విఘ్నేశ్వరునికి ఇచ్చింది అని చెప్పి మనకి పురాణం చెప్తుంది. విఘ్నేశ్వరుని మనం సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర అని చెప్తాం. అటువంటి ఆ బుద్ధి అనే దాన్ని మనకి ఇచ్చేటటువంటిది. ఈ బుద్ధికి మరొక పేరు వృద్ధి అని ఉంది. వృద్ధి అంటే ఏంటి? అన్ని రంగాల్లో మనం సమృద్ధి, అభివృద్ధి చెందటం. ఆ విధంగా మనకి మంచి బుద్ధిని కలిగించి మనల్ని మన జీవన మార్గంలో వృద్ధిలోకి తీసుకొచ్చేటటువంటి ఆ మహాలక్ష్మీదేవి పాదపద్మాలకు నమస్కరించుచున్నాను. ఓం బుద్ధ్యై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం బుద్ధ్యై నమః.